హాయ్ ఫ్రెండ్స్, గబా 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 ఉన్న అంట్లన్నీ కడిగేసేసాను అండి. అసలు మాకు ఒక మంచి వర్కర్ అనేది దొరకటం లేదు. రోజు రోజుకి పని ఎక్కువైపోతుంది. చాలా కష్టపడిపోతున్నాను అబ్బా. ఇంకా జీవితంలో ఈ కర్రీ అసలు చేయకూడదు అనిపించింది. ఎందుకనేది కూడా చెప్తాను. ఇవి చూసారా, చాలా అంటే చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. ఇవి స్నాక్స్గా తీసుకోవడం వల్ల ఇంకా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. మరి ఇవి ఏంటి, అసలు బెనిఫిట్స్ ఏంటనేది కూడా నేను ఈ వ్లాగ్లో చెప్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ సీడ్స్ చూసారా, ఏదో ఇసుక ఉన్నట్టుగా ఉంది కదా, మళ్ళీ మధ్యలో ఈ పట్టీలు ఎలా వచ్చాయి అనేది కూడా చెప్తాను. సో ఒక కప్పే చేశాను, ఓన్లీ వన్ కప్తో చేశాను. మరి ఏం చేస్తాను అనేది కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఓకేనా, వ్లాగ్ స్టార్ట్ అయిపోయింది. సపోర్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఫుల్ వీడియో చూసి లైక్ కొట్టండి అబ్బా. న్యూగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. అంట్లు మాత్రం చాలా ఉన్నాయి. నిన్నటి అంట్లు ఈరోజు అంట్లు కలిపి ఇలాగా కడిగేసేసుకున్నాను. యాక్చువల్లీ మాకైతే అన్ని అంట్లు డైలీ రావు, ఓకేనా. చాలా లిమిట్గానే యూస్ చేస్తాను. ఎందుకు అంటే నేనే కడిగేసుకోవాల్సి వస్తుంది కదా. అలా కాకపోయినా డైలీ మొత్తం మీద కొన్ని అంట్లే పడతాయి. ఎందుకు అంటే ఓపిక ఉన్నప్పుడే వంట చేస్తాను, ఓపిక లేనప్పుడు అసలుకి అంట్లు కూడా ఏమి రావన్నమాట. బీన్స్ అనమాట, బీన్స్ తెచ్చుకున్నాము. ఇవి చక్కగా అప్పటిదాకా బాగా ఏరి కోరి ఏరి కోరి తెచ్చుకున్నాను. తెచ్చుకోవడంతోనే నేను మంచి మంచి ఏరుకొని తెచ్చుకుంటాను అండి. వాళ్ళు వద్దు అన్నా కానీ నేను ఏరుకొని తీసుకొని వస్తాను. వాళ్ళు కనుక ఏరుకోవద్దు అంటే మాత్రం నేను తీసుకోకుండానే వస్తాను. అంత కేర్గా ఉంటానన్నమాట. ఎక్కడ ఏదైనా పురుగు ఉంటుందా ఏమోనని అప్పటికి కూర్చొని సాంగ్స్ పెట్టుకొని, అందులో జనసేన పాటలు పెట్టుకొని వింటూ ఇలాగా కట్ చేసేసుకున్నాను అండి. మరి అసలుకి ఎంత పర్ఫెక్ట్గా ఒలుచుకున్నానో, ఎంత హ్యాపీగా కర్రీ చేసుకొని తిందాం అనుకున్నాను. యాడి నుంచి వచ్చిందోనండి మా ఐదారు మొహంది కనిపించిందా? అయ్య బాబోయ్, బెడ్షీట్లో కలిసిపోయింది కదా. సో డింగ్ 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 అని చెప్పేసి ఆ మూమెంట్ చూసారా? సో అలాగా వచ్చేసింది అండి. నాకైతే ఒక్క ఉదుటిన గుండెలో రాయబడిపోయింది. ఎందుకు అంటే ఎంత కేరుగా వండుకొని తిందాము అన్నా ఏడో ఒకటి ఇలాంటిది కనపడినప్పుడు, అరే ఏంటి ఇంత జాగ్రత్తగా చూసుకున్నాం కదా, ఇది ఎట్లా వచ్చింది, అరే ఇప్పుడు ఇప్పుడు కాబట్టి చూసాము, ఒకవేళ చూడకుండా ఎన్ని తినేస్తున్నాము అని చెప్పేసి భయం వేస్తుంది. ఇంకోసారి అనిపించిద్ది, సరేలే ఏమైంది, బయట ఎటు కొన్ని కొన్ని సార్లు తింటున్నాం కదా, వాళ్ళు ఇంకా చూ చూసి వేస్తున్నారా చెప్పండి, ఇంతగా కూడా చూసి ఏరు కదా, వాళ్ళ పాటికి వాళ్ళు ఏదో అసలు స నాకు తెలిసి సరిగా శుభ్రంగా కడగకుండానే వేసేస్తారు. దాని ముందు ఇది ఎంతలే అనిపించింది ఒక్కసారి. కానీ ఇన్ఫ్యాక్ట్ మనకి తెలియకుండానే ఎంత కేర్గా ఎంత కడుక్కొని తిన్నా తినకపోయినా వన్ ఇయర్కి అంటే సంవత్సరానికి హాఫ్ కేజీ పురుగులు తింటామంట.
మా చెల్లి చెప్తా ఉంటుంది, మా చెల్లి చెప్పింది అనమాట, హాఫ్ కేజీ పురుగులు తినేసేస్తాము అంట ఇయర్కి. సో ఆ లెక్కను చూసుకుంటే అబ్బో బ్యాక్ ఒళ్ళంతా ఇదైపోతుంది. సో ఎట్టకేలకి నా కంటికే కనపడిందండి, నిజంగా నా నా కంటికే కనపడింది. అసలు నాకైతే భయం వేసేసింది కూడా. ఎందుకు అంటే ఇంకా ఉన్నాయేమో ఇంకా ఉన్నాయేమోనని. బుజ్జిగాడు లేచిండు, మళ్ళీ వస్తా మళ్ళీ వస్తా మళ్ళీ వస్తా మళ్ళీ వచ్చేస్తానమ్మా. అమ్మయ్య ఎత్తుకున్నా. ఇంకోటి ఏంటి అంటే తరువాత వన్ బై వన్ చూసుకుంటున్నానండి. మళ్ళీ పురుగుందేమో అసలు ఎలా వచ్చిందో ఏంటోనని మళ్ళీ చూసుకోవడమే సరిపోయిందనమాట. ఇంకా అలా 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 టైం కూడా గంట టైం పట్టిందండి. ఓ తల్లులే ఎత్తు మరిగినావులే, నా తెలుసులే తెలుసులే, అమ్మ ఉందిగా ఏడే అమ్మ ఉందిగా. నిద్ర లేవగానే వాళ్ళ నాన్న కనపడాలండి ఈ నా కొడుక్కి, నా కొడుక్కి నిద్ర లేవగానే వాళ్ళ నాన్న కనపడాలన్నమాట. ఆ వద్దులేవే, నాన్న వస్తున్నాడంట్లే ఫోన్ చేశాడు. సో అలా అన్నమాట. వన్ బై వన్ చూసుకుంటున్నాను. మా పిల్లగాడు కూడా వాయిస్ ఇస్తాడంట, ఓయ్ ఓయ్ అంటున్నాడు. ఓయ్ అనమ్మా, హాయ్ చెప్పు. ఓయ్ అనకూడదు, హాయ్ అని చెప్పాలా. హాయ్ ఫ్రెండ్స్ అను అంటావా అంటావా, ఇంకొక నెల పోతే అనేస్తాడు. సో ఇది చూసారు కదా, వన్ బై వన్ చూసుకుంటున్నానండి. మెంటల్కే మెంటల్ వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే మొదలే నాకు ఈ మైగ్రేన్ తలనొప్పితోటి అల్లాడుతున్నాను. దీనికి తగ్గట్టుగా ఇవి చూసుకోవటము చేసుకోవడం అనేటప్పటికి ఇంకాస్త భారం అయిపోయింది. సో ఫైనల్గా వచ్చేసి కర్రీ కూడా అయిపోతుంది. ఇది వచ్చేసి ధనియాల పౌడరు ముందుగానే స్పేర్గా చేసి పెట్టుకున్నానండి. దీంట్లో ఆల్రెడీ అవిసె గింజల పౌడర్ కూడా వేసాను. ఇక చేయాల్సింది ఏంటి అంటే కొన్ని కొన్ని ఆల్రెడీ తీసుకొని వచ్చాను ఈ వీడియోలో. ఇందాక నేను చెప్పాను కదా డింగ్ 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 అని, అవి ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుంది. చాలా అంటే చాలా పోషకాలు ఉన్న ఐటమ్స్ అండి. ఇన్ఫ్యాక్ట్ చెప్తున్నాను కదా, నేను ఫుడ్ అంటే నేను అన్నం తినకపోయినా ఈ చిరుతిళ్ళలో మంచి విటమిన్స్, పోషకాలు, ప్రోటీన్స్ ఇవన్నీ ఉంటాయి. మరి నేను ఏం ఫుడ్ తీసుకుంటున్నానో మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది. స్ప్రౌట్స్ ఈ మధ్య చేయటం లేదు, కానీ స్ప్రౌట్స్ ఎందుకు చేయటం లేదు అంటే ఈ వాతావరణానికి, చల్ల వాతావరణానికి చేసిన సెకండ్ డేకి బూజు వచ్చేస్తుంది. మరి ఎందువల్ల వస్తుందో తెలియదు. సో అందుకని నేను కొద్దిగా ఆపాను అనమాట. దాని బదులు వాటిల్లో ఏవైతే కంటెంట్స్ ఉంటాయో వాటికి సంబంధించిన ఫుడ్ తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇదిగోండి, ఇలాగ బయలుదేరి ఏటీఎంలో కొద్దిగా మనీ డ్రా చేసుకొని ఇక్కడ ఇక్కడ చాలా బాగుంటుంది. ఏంటి అంటే డ్రై ఫ్రూట్స్ అసలు ఎంత బాగుంటాయి అంటే ఫ్రెష్గా వస్తాయి అన్నమాట. ఇది హోల్సేల్ అండ్ రీటైల్ అనమాట. ఎప్పుడు తీసుకున్నా ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఇక్కడే తీసుకున్నాను, అంతకుముందు కూడా ఇక్కడే తీసుకున్నాను అనమాట.
ఇక్కడ చక్కగా బాగా ఇస్తారు. ముందు ఏంటంటే రెస్పెక్ట్ ఇస్తారు. మనం పది రూపాయలు తీసుకున్నా థౌజండ్ తీసుకున్నా మెయిన్ రెస్పెక్ట్ అనేది ఇస్తారు. ఇంకోటి మనకి ఏదైనా తీసుకునేటప్పుడు ముందుగా అది ఫ్రెష్ ఐటమ్మా కాదా అని తెలుసుకోవడం కోసము వాళ్ళు ముందుగానే ఒక టూ are three ఇస్తారనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డేట్స్ తీసుకుందాం అనుకున్నాను అనుకోండి, ఒక పావు కేజీ డేట్స్ కావాలి అని చెప్పామనుకోండి, ఆ డేట్స్ ఒక టూ డేట్స్ ఇస్తారు తినమని. ఇదిగోండి నేను ఒకటి చాలే అని చెప్పాను, మరి రెండు మూడు ఇచ్చినప్పుడు మనం ఏం తింటామండి అక్కడ షాప్లో. సో ఒకటి ఇస్తే తీసుకొని తిన్నాను. సో అది మనకు తెలిసిపోయిద్ది అది ఫ్రెష్గా ఉందా లేకపోతే ఎప్పుడైనా స్టాక్ ఉన్నదా అనేది మనకు తెలిసిపోతుంది. అట్లాగా మనకి ఇస్తారనమాట. సో క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది ఎవ్రీ ఐటము. అందుకనే ఎప్పుడైనా సరే ఎస్పెషల్లీ ఇక్కడే తెచ్చుకుంటానన్నమాట నేను. సో ఇక్కడ నాకు కావాల్సినవి నేను తెచ్చేసుకున్నాను. ఏం తెచ్చుకున్నాను చూద్దామా. ఇది ఇంకోటి ఏంటంటే కవర్ కూడా మంచిగా ఇస్తారు. ఇది క్లాత్ సంబంధించిన కవర్ అనమాట. సో ఇక్కడ చూసారా, హౌస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ అని వస్తుంది, వాళ్ళ షాప్ నేమ్ అనమాట. మరి నేను తీసుకొచ్చిన ఐటమ్స్ ఏంటి అంటే ఇవి అండి. జీడిపప్పు మా వారి కోసం. జీడిపప్పు అంటే నాకు ఇష్టం ఉండదు, మళ్ళీ ఎందుకో అదేందో ఒక ఆ ఉంటుంది. ఎక్కువగా జీడిపప్పు జోలికి వెళ్ళను, కానీ నేను తీసుకొని వస్తాను. ఇవి వచ్చి సన్ఫ్లవర్ సీడ్స్, సారీ సారీ ఇవి వచ్చేసి ఇవి వాటర్ మిలన్ సీడ్స్ అనమాట. బాగుంటాయి ఇవి నానపెట్టుకుని తింటే జీడిపప్పు తిన్నట్టుగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. వీటిలో పోషకాలకు చెప్పాలి అంటే స్కిన్కి మంచిది. అండ్ స్కిన్కి ఎలా అంటే షైనింగ్గా వస్తుంది. ఇది నానపెట్టుకొని ఒక నాలుగు ఐదు పప్పులు నూరుకొని క్రీమ్ లాగా చేసుకొని, అంటే క్రీమ్ కూడా ఏం కాదు, అదే నానపెట్టుకొని కొద్దిగా రుబ్బుకొని ఆ పేస్ట్ని మనకి ఫేస్ కానీ అప్లై చేస్తే చాలా బాగా గ్లో వస్తుంది. ఇంకోటి ఏంటంటే బ్రైట్నెస్ వస్తుంది, మచ్చలున్నా పోతుందన్నమాట. ఇవి వచ్చి పంప్కిన్ సీడ్స్ అనమాట, గుమ్మడి గింజలు ఐడియా ఉందా, ఆ సీడ్స్ అనమాట. ఇవి నానపెట్టుకుని తినటం వల్ల హెయిర్ అనేది చాలా బాగా పెరుగుతుంది, హెయిర్ షైనీగా వస్తుంది. అంతకంటే మంచిగా ఏంటి అంటే చాలా హెల్తీ అని చెప్పుకోవచ్చు. సో ఇవి వీటి వల్ల ఇంకోటి ఏంటి అంటే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ కూడా అవుతుంది. ఏదైనా పీరియడ్స్ టైంలో కనుక మనకి ఏదైనా పొత్తి కడుపు నొప్పి వచ్చినా, లేకపోతే ఓవర్ బ్లీడింగ్ అవుతున్నా, చాలా చాలా మెయిన్ చెప్పాలి అంటే లేడీస్కి చాలా మంచిది అనమాట, చాలా బెనిఫిట్స్ అనమాట. ఇవి వచ్చేసేసి సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట. ఇవి పొద్దు తిరుగుడి విత్తనాలు అంటారు చూసారా, సో అవే అనమాట. ఇవి కూడా చాలా మంచిది, అటు హెల్త్కి మంచిది అండ్ ఇటు బాడీకి, ఇటు స్కిన్కి, హెయిర్కి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నవి అండి. ఇటువంటివి నేను తింటుంటాను అనమాట ఎక్కువగా.
సో ఇవి ఏంటి అంటే నాకు నచ్చిన రీతిలో నేను చేసుకుంటాను. ఎలా అంటే మార్నింగ్ టైంలో కానీ నైట్ టైంలో కానీ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో ఒక గుప్పెడు అన్నీ అన్నీ కలిపి, అంటే ఒక్కొక్కటి ఒక గుప్పెడు కాదు. ఫర్ ఎగ్జాంపుల్ సన్ఫ్లవర్ సీడ్స్ ఒక టేబుల్ స్పూను, తర్వాత వాటర్ మిలన్ సీడ్స్, ఇలా ఇవి మూడు రకాలువి ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుంటే గుప్పెడు అవుతాయి కదా. అవన్నీ గ్లాస్ ఆఫ్ వాటర్లో నానబెట్టేస్తాను. అది మార్నింగ్ అయినాక నైట్గా, నైట్ నానేసుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా పనికొస్తుంది. మార్నింగ్ కనుక నానబెట్టేసుకుంటే ఈవినింగ్ మనకి ఈవినింగ్ స్నాక్స్గా ఉపయోగపడుతుంది. మా వారు ఏంటంటే ఇలా తినరు. సో అందుకని నేనేం చేస్తాను అంటే పౌడర్ రూపంలో చేస్తాను. పౌడర్ రూపంలో చేస్తే కర్రీస్లో వేస్తే బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. ఇంకో రకంగా చేస్తాను, కారము చేస్తాను. అన్నీ విత్తనాలు వేసేసి ఫ్రై చేసేసి కొద్దిగా ఎండుమిరపకాయలు కలిసి కొద్దిగా కొబ్బరి తురుము కలిసి మనం కారం పట్టేస్తాను. ఇంకోసారి ఏం చేస్తాను అంటే ఒక లడ్డూలా తయారు చేస్తాను. ఇవన్నీ వేసేసి డ్రై ఫ్రూట్స్ తోటి కొద్దిగా నేతిలో వేయించేసి పౌడర్ చేసి దాంట్లో బెల్లం కానీ లేదా ఖర్జూరం పౌడర్ కానీ వేసేసి కొద్దిగా నెయ్యి వేసేసి సున్నుండలు తెలుసా, అలా చేస్తానన్నమాట. సో అలా చేస్తుంటే ఇవి వచ్చేసి చియా సీడ్స్. చియా సీడ్స్ కూడా చాలా అంటే చాలా మంచిది. సో కారం రూపంలో కానీ లేకపోతే లడ్డూ రూపంలో కానీ లేకపోతే సోక్ చేసి తింటాం కానీ అలా చేస్తుంటాము. చాలా అంటే చాలా బెనిఫిట్స్ అనమాట. నేను చెప్తున్నాను కదా, ఇన్ఫ్యాక్ట్ నేను వీక్లీ వచ్చి మహా అయితే అన్నము తింటే ఒక టూ are three డేసే తింటా. మిగతా రోజుల్లో అసలు అన్నం జోలికి కూడా నేను వెళ్ళను. అన్నం అంటే అంత భయము, చెప్తున్నాను కదా. ఇవి తీసుకుంటుంటాం. ఇదేంటి పట్టీలు అనుకుంటున్నారా? బుజ్జిగాడిది బయట అదే బజార్లో ఉన్నప్పుడు ఇది వాడి ముడ్డికి జారి పడి వచ్చేసింది. వాడి ముడ్డు అంత లావుగా ఉంది, నన్ను చూస్తున్నాడు, నవ్వుతున్నాడు, నా చక్కనాడే. సో జారు వచ్చేసింది. నా నిజం చెప్పాలంటే గుడ్ లక్, ఎందుకు అంటే అది మాకు కనపడటం అనమాట. దీని అమ్మ జీవితం ఫోన్ వస్తుంది, నాకు తెలిసి ఈయన అయ్యి ఉంటాడు. సో తర్వాత వచ్చేటప్పటికి ఇది ఏం చేస్తున్నానో తెలుసా? ఓన్లీ కప్ అంటే కప్పే చేస్తున్నాను. బయటికి వెళ్ళొచ్చినా కానీ ఏం తీసుకోలేదు, తీసుకోవాలని కూడా అనిపించలేదు. సో ఇంటికి వచ్చిన తర్వాత బాగా ఆకలేసేస్తుంది నాకైనా కానీ మా వారికైనా కానీ. సరే అని చెప్పేసి ఓన్లీ ఒక కప్పు, ఒక కప్పు అంటే ఎంత ఉంటుందండి, ఒక వంద గ్రాములు, అది పావు కేజీ కూడా ఉండదు, ఒక హండ్రెడ్ గ్రామ్స్ లేదా వన్ ఫిఫ్టీ గ్రామ్స్. మీకు కుక్కర్లో ఒక బౌ బౌల్ ఇస్తారు చూసారా, ఆ బౌల్కి ఓన్లీ వన్ కప్పుకి చేస్తున్నాను. ఏం చేస్తున్నానో తెలుసా? చూపిస్తా చూపిస్తారండి, తొందర ఎందుకు, చూపిస్తాను కదా.
అది అయిపోయింది. అంటే తినలేదు, అంటే అది ఉడకడం అయిపోయింది. వీడు ఊ ఊ అంటున్నాడు నా కొడుకు. సో ఇదిగోండి రెడీ అయిపోయింది. ఏంటి అంటే వెజ్ బిర్యానీ. ఆల్రెడీ ఇంట్లో క్యారెట్ మాత్రం ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఎటు బీన్స్ ఉన్నాయి కదా మార్నింగ్ కర్రీకి, సో ఆ బీన్స్తో కూడా ఇలా చేసేసానమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఎప్పుడు అల్లం పేస్ట్ ఉంటుంది, ధనియాల పౌడర్ ఉంటుంది, చికెన్ మసాలా పౌడర్ ఉంటుంది. ఇంకెంతకు మించి వాటికి ఏం కావాలి అండి? గరం మసాలా పౌడర్ ఆల్రెడీ ఉంటుంది. ఇంతకు మించి వేరే టేస్ట్ అనేది ఉండదు. అవి ఉంటే చాలు, మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట బిర్యానీ చేయడానికి. సో మొత్తానికైతే ప్రిపేర్ చేసేసాను. కరెక్ట్గా చెప్పాలి అంటే కరెక్ట్గా ఇద్దరు మనుషులు సరిపోతుంది. చెప్తున్నాను కదా, పావు కేజీ కూడా కాదు. మేము ఎంత తింటాను, నేను కొద్దిగా తింటే చాలు. సో ఇదిగోండి వేడి వేడిగా ఉంది. అందులోనూ బయట వాతావరణం చల్లగా ఉంది. వేడి వేడిగా వెజ్ బిర్యానీ అబ్బా. దీంట్లోకి కూర కానీ ఇంకేమీ లేనవసరం లేదు. ఎందుకు అంటే దీంట్లో ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి కదా. టమోటా ఉంది, ఉల్లిపాయలు ఉన్నాయి, క్యారెట్ ఉంది, బీన్స్ ఉంది, ఆలు ఉంది. ఇంతకు మించి ఇంకేం కావాలి అండి? టేస్ట్ మాత్రం బాగుంది. అదేంటో తక్కువగా చేసినప్పుడే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఓకేనా?